గురించి ప్రతిరోజు మాట్లాడడము, పోయినసారి ఆగస్ట్ హౌస్ జరగక ముందు వీళ్ళందరితో మీటింగ్ పెట్టడం జరిగింది. వాళ్ళకందరికీ కూడా భరోసా ఇవ్వడం జరిగింది. వాళ్ళకి గిట్టుబాటు ధర రావడానికి మా ప్రయత్నాలు ఖచ్చితంగా చేస్తామని వాళ్ళకి చెప్పడం జరిగింది. అదే రకంగా టొబాకో రైతులు అడిగిన సమస్యలకన్నీ కూడా వాళ్ళకి గెజెట్ నోటిఫికేషన్ ఇవన్నీ కూడా క్లారిటీగా ఈ అప్పుడే గెజెట్ నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేశాం. అలాగే పామ్ ఆయిల్ రైతులు కూడా ఎప్పుడో నుంచి వాళ్ళకి గిట్టుబాటు ధర రావట్లేదని ఎన్నోసార్లు నా దగ్గరికి వచ్చి వాళ్ళ రిప్రజెంటేషన్ అయినా వాళ్ళు మాట్లాడడం అయినా జరిగింది. ఇవాళ కూడా వాళ్ళు ఇవాళ మనము పామ్ ఆయిల్కి సంబంధించి ఇంక్యుబేషన్ సెంటర్స్ పెట్టాలని చెప్పి అడగడం జరిగింది. ఆ ఇంక్యుబేషన్ సెంటర్స్ పెట్టడానికి మినిస్టర్ గారు కూడా పాజిటివ్గా మాట్లాడడం జరిగింది. అలాగే ఇవాళ పామ్ ఆయిల్ రైతులకి మలేషియా నుంచి వచ్చే మెటీరియల్, అంటే ఫారిన్ మెటీరియల్ పామ్ ఆయిల్ వచ్చేది తక్కువ రేటుకి మెటీరియల్ కాస్ట్లో వస్తుంది. ఇవాళ 13,400, 700 రూపాయలు ఇవాళ పామ్ ఆయిల్ రైతులకి రేట్ వస్తుంది. అది మలేషియా వాళ్ళు, మలేషియా పండించే ఫార్మర్స్ పండించే ఆయిల్, అక్కడి నుంచి వచ్చే ఆయిల్ తక్కువ రేటుకి వస్తుంది. సో ఇక్కడ ఉండే పామ్ ఆయిల్ రైతులకి పండించే రేటు ఎక్కువ ఉంటుంది, వాళ్ళకి గిట్టుబాటు అవ్వట్లేదు. దాని గురించి ఇంపోర్ట్ డ్యూటీ పామ్ ఆయిల్ రైతుల మీద ఇంపోర్ట్ డ్యూటీ వేయాలని మేము అడగడం జరిగింది. దానివల్ల మన పామ్ ఆయిల్ రైతులకి దానివల్ల బేసిక్ రేటు పెరగడం ఛాన్స్ ఉంది. కాబట్టి వాళ్ళకి అక్కడి నుంచి వచ్చే మెటీరియల్ ఫారిన్ దాని గూడ్స్ మీద మనము ఎక్కువ ఇది చేయకుండా మన రైతుల్ని ఎంకరేజ్ చేయడానికి, పామ్ ఆయిల్ రైతుల్ని ఎంకరేజ్ చేయడానికి ఇంపోర్ట్ డ్యూటీ వేయమని చెప్పి సెక్రటరీ గారిని అడగడం జరిగింది. సెక్రటరీ గారు కూడా దాని గురించి పాజిటివ్గా మాట్లాడారు. నేను కూడా ఒక 2-3 డేస్ మలేషియా వెళ్తున్నాను. అసలు వాళ్ళకి ఎట్లా రేటు తక్కువ పడుతుంది, ఏంటి అన్నీ తెలుసుకుంది. దాని గురించి నా స్పెషల్ ఇంట్రెస్ట్ పామ్ ఆయిల్ దాని గురించి తెలుసుకొని దాని గురించి వర్కౌట్ చేస్తున్నాం. అలాగే ఇవాళ కొక్కో రైతులు ఉన్నారు, వాళ్ళకు కూడా ఇబ్బందులు ఉన్నాయి, వాళ్ళకు కూడా అడ్రస్ చేస్తాము. వాళ్ళకు కూడా ఏంటి ఏందనేది వాళ్ళతో కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంది. వాళ్ళని కూడా వచ్చే రోజులతో వాళ్ళతో కూడా మాట్లాడి వాళ్ళకు కూడా ఇది చేస్తాం. నిన్న వరి రైతులు చూస్తే వాళ్ళ నిన్న ఇప్పటివరకు వాళ్ళకి అమ్మిన పంటకి రేట్ డబ్బులు రాకపోతే నిన్న మినిస్టర్ గారు వచ్చి ఆ డబ్బులు ఇవ్వడం కూడా జరిగింది. ఇవాళ ఇవన్నీ చూస్తే ఎప్పుడు కూడా NDA government, TDP government, Chandrababu Naidu గారు ఎప్పుడు కూడా రైతులకి అండగా ఉండే గవర్నమెంట్ ఏదైనా ఉందంటే అది టీడీపీ గవర్నమెంటే. అదే రకంగా మేము అందరికి కూడా ఇవాళ నిన్న చూస్తే మినిస్టర్ గారు కూడా ఇమీడియట్గా స్టేట్లో ఫండ్స్ చాలా ఇబ్బంది ఉన్నా కూడా ఎట్టి పరిస్థితుల్లో రైతులకి ఇవ్వాల్సిందే డబ్బులు, అలా అందాల్సిన డబ్బులు అందాల్సిందే అని చెప్పి ఆయన కూడా నిన్న వచ్చి అందరికీ ఎవరెవరు రైతులకి రావాల్సిన డబ్బులు నిన్న ఇచ్చి వెళ్ళారు. అదే రకంగా ఆయన ఒక మాట చెప్పారు, ఎంతో మంచి మాట చెప్పారు. ఇప్పటి నుంచి రైతులు కొన్న ధాన్యం మీద 2 రోజుల్లోనే పేమెంట్ వస్తుందని ఆయన కూడా చెప్పారు వరి రైతులకి. అది కూడా మంచి మాట చెప్పారు. ఆ రకంగానే ప్రతి ఒక్కటి ఇవాళ మా ఏలూరులో ఆల్మోస్ట్ 80 to 90% రైతులే ఉన్నారు. రైతులు అందరికి కూడా ఒక మాట చెప్పడం ఏంటంటే, రైతులకు అండగా ఉంటాం, మీ అందరికీ పెద్దపీట వేస్తామని మీ అందరికీ తెలుపుతున్నాను. అలాగే ఇవాళ పోలవరంలో కూడా R&R package చేయాల్సిన అవసరం ఉంది. అలాగే వాళ్ళకి రిహాబిలిటేషన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వాళ్ళది కూడా, వాళ్ళ సమస్య గురించి కూడా నేను దృష్టి పెట్టడం జరిగింది. పార్లమెంట్లో వాళ్ళ గురించి కూడా ఇంక్యుబేషన్ సెంటర్స్ పెట్టాలని చెప్పి వాళ్ళది కూడా మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఇవాళ మీరు చూస్తే R&R package వాళ్ళు, R&R package ఇస్తున్నాం, వాళ్ళకి షిఫ్ట్ అవ్వడానికి అంతా మన గవర్నమెంట్ పాజిటివ్గా పనిచేస్తున్నాం. బట్ వాళ్ళు అక్కడి నుంచి వచ్చినాక, ఎందుకంటే ఇప్పుడు అక్కడ ఉండే దగ్గర వాళ్ళు వ్యవసాయం చేసుకుంటుంటారు, లేకపోతే అక్కడ ఉండే ఏదో వృత్తులు అప్పుడే అలవాటు అయ్యి ఎప్పుడో నుంచి చేసుకుంటే వృత్తులలో వాళ్ళు అలవాటు అయ్యి ఉంటారు. వాళ్ళందరికీ కూడా మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినాక వాళ్ళు ఏం పని చేసుకోవాలి, ఏం చేయాలంటే ఈ ఇంక్యుబేషన్ సెంటర్స్ వాళ్ళకి ఎంతో వరకు ఉపయోగపడతాయి. ఎస్పెషల్లీ యువతకి బాగా ఉపయోగపడతాయి. దీని గురించి మనం తెలుసుకొని దీని గురించి వాళ్ళకు కూడా ఉపయోగం ఉండాలని చెప్పి పోలవరం వాళ్ళది కూడా మనం కన్సిడరేషన్లో తీసుకొని వాళ్ళ గురించి కూడా ఇంక్యుబేషన్ సెంటర్ పెట్టడానికి వాళ్ళు కూడా మాట్లాడుతూ మా ఐడియా అంతా ఏంటంటే పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే, పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అయినాక వీళ్ళందరికీ కూడా ఆ టూరిజం స్పాట్ లాగా కూడా క్రియేట్ చేసి వాళ్ళందరికీ కూడా అక్కడ ఉపాధి కల్పించేదానికి ప్రయత్నం చేయాలని మేము కూడా చాలా వరకు వర్కౌట్ చేస్తాం. ఎందుకంటే ఎవరికి ఇబ్బంది వచ్చినా కూడా మేము ఉన్నాం అని వాళ్ళందరికీ చెప్తున్నామని వాళ్ళందరికీ తెలుపుకున్నాం. ఎప్పుడు కూడా టీడీపీ పార్టీ, ఎన్డీఏ గవర్నమెంట్ ఎప్పుడు కూడా జనాలకి ఇబ్బంది వస్తే ముందుండే గవర్నమెంట్ మనదే. ఎప్పుడు కూడా మేము ఎలక్షన్లలో కూడా చెప్పాము, మీరు అందరూ నమ్మి మాకు హై మ్యాండేట్ ఇచ్చారు, మా మీద మా భుజాల మీద ఎంతో పెద్ద బాధ్యత పెట్టారు. ఆ బాధ్యతను మేము అందరము 100% చేస్తామని మీ అందరికీ తెలుపుతూ అందరికీ నమస్కారం.